Welcome to Purna's kitchen అండి. ఈరోజు నేను ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే మిరాక్యులస్ Detox drink చూపిస్తానండి. అది ఏం లేదు, రావి వేపాకు కషాయం అండి. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నింటినీ ఫ్లష్ అవుట్ చేస్తుంది అండ్ షుగర్ని కూడా బాగా కంట్రోల్ చేస్తుందండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనికి. ఏం లేదు, ఆకుని శుభ్రంగా కడిగేసుకుని మనకి ఎన్ని ఎంత కావాలో అంత వాటర్లో ఇలా శుభ్రంగా కడిగిన ఆకుని బాయిల్ చేసుకోవడం, ఒక పది నిమిషాలు బాయిల్ చేసుకోవడం అండి. ఇది షుగర్కి కూడా బా చాలా మంచిది. ఈ వేపాకు రావి ఆకులో ఉండే ఔషధ గుణాలు మన బాడీలో ఉండే అంత మలినాలన్నింటినీ ఫ్లష్ అవుట్ చేసి ఆరోగ్యాన్ని ఇస్తాయి. రెగ్యులర్గా కన్జ్యూమ్ చేస్తే కనుక చాలా మంచిది. ఈ వేపాకు రావి కషాయాన్ని ఒక పది నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకుని చల్లారాక కాస్త గోరువెచ్చగా ఉండగా కాస్త టీ రూపంలో తీసుకున్నట్లయితే ఎర్లీ మార్నింగ్ Detox drink పనిచేస్తుందండి. చాలా చాలా మంచి ఔషధ గుణాలున్న Detox drink రెగ్యులర్గా కన్జ్యూమ్ చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి మరిన్ని మంచి Detox డ్రింక్స్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching అండి.